ప్రతినిధులకు అలాగే అబ్దుల్లాపూర్ ప్రజలకు ముందుగా నా యొక్క నమస్కారం తెలియజేసుకుంటున్నాం. ఈ రోజు గ్రామ సభలో విషయం ఏమిటంటే ఇందిరమ్మ ఇళ్ల పంపిణీ. ఇందిరమ్మ ఇళ్ల పంపిణీలో భాగంగా కొంతమందికే వచ్చాయని చాలా మంది నారాజుగా ఉన్నారు. అలా మీరు ఎవరు నారాజు కాకుండా అలాగే ఖాళీ స్థలం ఉన్న వాళ్ళకు ఐదు లక్షల రూపాయల చొప్పున మన గవర్నమెంట్, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రతి ఒక్కరికి వంద గజాలు ఉన్న వారికి ఐదు లక్షల రూపాయల చొప్పున అందజేస్తారు. అలాగే ఇందిరమ్మ ఇల్లు రానోళ్ళు, అలాగే ఖాళీ జాగా ఉండి పైసలు రానోళ్ళు కూడా ఏమైనా ఉంటే అప్లికేషన్స్ పెట్టుకోండి. అలాగే మన నిరంతరం ప్రజల్లో ఉండే మన ఇబ్రాహీంపట్నం ముద్దుబిడ్డ మల్రెడ్డి రంగారెడ్డి గారి ఆదేశాల మేరకు మళ్ళీ మిగతా అప్లికేషన్లు ఏవి ఇందిరమ్మ ఇల్లు కానీ, జాగా ఉండి పైసల విషయమే కానీ, అలాగే రేషన్ కార్డుల విషయంలో మీరు ఎవ్వరూ అసంతృప్తి ఉండొద్దు. ఇక్కడికి వచ్చిన సగం మంది మహిళలు చూస్తే సగం మందికి వచ్చినాయి, సగం మందికి రాలేదని చాలా అసంతృప్తిగా ఉన్నారు. అలాంటి అసంతృప్తి లేకుండా మీరు మళ్ళీ దరఖాస్తులు చేసుకోండి. ఈ ఫామ్లు అన్నిటిని మళ్ళీ మా ఎమ్మెల్యే గారి దగ్గరికి తీసుకెళ్లి మళ్ళీ మీ అందరికీ న్యాయం చేకూరుస్తామని ఈ సభాముఖంగా మేము తెలియజేస్తున్నాం.